మాకు న్యాయం చేయండి అంటూ సంత మార్కెట్ వ్యాపారస్తులు కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామికి వినతి పత్రం. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస మేజర్ పంచాయతీ పరిధిలో ఉన్న శ్మశాన వాటిక వద్ద షాపులు పదుల సంఖ్యలో అక్రమంగా నిలవడంతో మాకు కూరగాయల వ్యాపారం దెబ్బతింటుందంటూ పంచాయతీ వారు ఏ విధంగా అనుమతులు ఇచ్చారని మరియు ఎలక్ట్రికల్ ఏఈ కరెంటు ఏ విధంగా అక్కడ ఇవ్వడం జరిగిందని, ఇదే విషయంపై మేము రిపోర్టర్లను సంప్రదించగా అక్కడున్న కొంతమంది వ్యాపారస్తులు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని, మాకు న్యాయం చేసి వాళ్ళని సంత మార్కెట్లోకైనా రప్పించండి, లేదంటే మమ్మల్నైనా అక్కడికి రప్పించండి అంటూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇదే విషయంపై సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి సానుకూలంగా స్పందించి ఇదే విషయం ఎమ్మెల్యే దృష్టిలో పెడతామని, పై అధికారులతో చర్చిస్తామని, అదేవిధంగా ఏ షాప్కి కూడా పంచాయతీ ఎటువంటి పర్మిషన్స్ ఇవ్వలేదని, మీ విషయంలో న్యాయం చేసే విధంగా ముందుకు పోతామని అన్నారు.
ఈరోజు కొత్తవలస పంచాయతీ పరిధిలో ఉన్న మంగళవారం సంత, వారపు సంతలో డైలీ కూరగాయల మార్కెట్ షాపుల వారు నాకు ఒక మెమరాండం ఇచ్చి ఉన్నారు. అది చదివి, క్షుణ్ణంగా చదివి నేను చెప్పాల్సింది ఏంటంటే, నాకు తెలిసి, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి రైల్వే ట్రాక్ ఆనుకొని ఒక ప్రహరీ గోడ ఉండేది. ఆ గోడకు ఆనుకొని వీళ్ళందరూ కూడా కూరగాయల షాపులు నడుపుకునేవారు ఒకప్పుడు. అయితే దాన్ని ట్రాక్ ఎక్స్టెన్షన్ వల్ల అక్కడ తీసేసి మార్కెట్లో మరికొద్ది దూరంలో వీళ్ళందరికీ ఇక్కడ అమ్ముకోండి అని చెప్పేసి అన్నారు. నాకు తెలిసి ఒక 6 మాసాల వరకు ఏ వ్యాపారం లేకుండా చాలా ఇబ్బందులు పడి ఉన్నారు. ఎందుకంటే స్థానం మార్పిడి అనేది చిన్న విషయం కాదు. ఏ వ్యాపారానికైనా స్థానం మారిందంటే 99% నష్టమే జరుగుతుంది తప్ప లాభం జరగదు. ఎందుకంటే మనం వ్యాపారాలు చేస్తున్నాం కాబట్టి. సో అవన్నీ ఒడిదొడుగులు తీసుకుని ఒక పద్ధతిగా ఇప్పుడు ఉన్నారు. కాకపోతే అప్పుడు లేని వారు అందులో చూసి వాళ్ళ దరఖాస్తులో సూచించినట్టు అప్పుడు లేని కూరగాయల షాపులు రోడ్డు అవతల విజయనగరం కొత్తవలస కేవీ రోడ్లో శ్మశాన వాటిక ప్రహారీ గోడకు ఆనుకొని కొన్ని పదుల షాపులు ఏర్పడ్డాయి. అవి ఒకప్పుడు లేవు కాబట్టి వీళ్ళ దగ్గరికి వచ్చి కొనుక్కొని చేసుకుని ఉండేవారు. ఇప్పుడు వాళ్ళ అభియోగం ఏంటంటే, మేము ఏనాటి నుంచో ఈ వ్యాపారాలు చేస్తున్నాము, ట్రాక్ వచ్చిన మూలంగా మేము ఒకసారి దెబ్బతిని ఒక సంవత్సరం 6 మాసాలు మేము బిజినెస్ లేకుండా పోయి ఏదో నిలదొక్కున్నాము. ఈలోగా ప్రహరీ కూడా కొత్తగా శ్మశానం కట్టి ఖాళీగా ఉన్న సమయంలో కొన్ని పదులు కూరగాయల షాపులు అక్కడికి వచ్చి మాది రైల్వే అండర్ బ్రిడ్జ్ మధ్యలో వారధిలా ఉండడం వల్ల మా బిజినెస్ తగ్గి మెయిన్ రోడ్లో ఇప్పుడు సదరు చెప్పిన షాపుల్లో మాకంటే ఎక్కువ రేట్ అమ్మినా సరే బిజినెస్ వాళ్ళకే ఉంది. వాళ్ళు పాత షాపులు అందరూ అభియోగం చేస్తున్నారు. దీని నిమిత్తము నేను జిల్లా అధికారులకు తెలియచేసి, అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రజాప్రతినిధులు అయి ఉన్నారు మన నియోజకవర్గానికి, ఎమ్మెల్యే గారికి కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మండల స్థాయి నాయకులు, మండల స్థాయి అధికారులు అందరినీ ఆలోచించి దానికి ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పేసి నేను వాళ్ళకి ఈరోజు చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా ఒక వారం 10 రోజుల్లో మీ దీని తాలూకా రిజల్ట్ ఏంటనేది మేము చెప్తాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.